Hi viewers, global village అంటే ప్రపంచమంతా కూడా ఒక కుగ్రామం అయిందనమాట. ఇది ఎప్పుడు 2000 సంవత్సరం నుంచి గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ ఇవన్నీ కూడా ఆ వేళ అన్ని దేశాలు నెమ్మదిగా వాడుకున్నటువంటి వాణిజ్య పద్ధతులు కావచ్చు, లేదంటే ఆ దేశ చట్టాలు కావచ్చు, అన్నీ కూడా సరళీకరించుకుంటూ ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకుంటూ ఈ వేలో ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ కూడా సులభతరం చేసుకుంటూ వెళ్తున్నటువంటి మూమెంట్ అనమాట. అయితే అంతా కూడా గ్లోబల్ విలేజ్ అనుకుంటూ ఉన్నటువంటి ఈ ప్రపంచం ఈరోజు ఎక్కడికక్కడ అడ్డుగోడలు కడుతూ ఉన్నారు. అడ్డుగోడలు is nothing but ఎవరు కూడా మా దేశానికి రావద్దు, మీ దేశం నుంచి మా దేశానికి ఏమీ పంపొద్దు, మీ దేశం నుంచి ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడే ఆగిపోయండి. ఎందుకు ఏంటి? ఒకే ఒకటి, corona virus. మామూలుగా గతంలో ఎబోలా కానీ, severe acute respiratory syndrome SARS కానీ, ఎయిడ్స్ కానీ, స్వైన్ ఫ్లూ కానీ, ఇంకా మరికొన్ని భయంకరమైనటువంటి రోగాలు వచ్చి ప్రాబిలిటీ వైజ్ ఎక్కువ మంది ఆనాడు చనిపోయినా సరే ఇంత భారీ మొత్తంలో ఎక్కడ కూడా ఆంక్షలు లేవు. చివరికి స్టాక్ మార్కెట్లో సైతం పేక మెడల కుప్ప కూలిపోతూ ఉన్నాయి, పట్టపగలే కాలరాత్రులు చూస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం corona virus. ఇది అంతటికి కూడా మెయిన్ ఎక్కడ ఆరిజిన్ అన్నప్పుడు చైనా. చైనా అనగానే ఈరోజు మనందరికీ తెలిసిందే, ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ప్రొడక్షన్కి సంబంధించి హబ్గా అది మారిపోయింది. ఏ దేశంలో అయినా సరే, అమెరికాలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీ అయినా, కెనడాలో ఉన్న టాప్ మోస్ట్ కంపెనీ అయినా, యూరోప్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్ అయినా సరే, వాటికి కావాల్సిన సెమీ ఫినిష్డ్ గూడ్స్ ఏవైతే ఉంటాయో అవి వచ్చేసి ఇక్కడ తయారవుతుండే చైనాలో. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తువుల్ని పంపటం అనేది షిప్పుల్లో పంపుతారు, కార్గో ప్లేన్స్లో పంపుతున్నారు. అయితే ఈ టెక్నికల్ పర్సన్ కూడా అటు ఇటు మూవ్ అవుతూ ఉంటారు కదా, ఈ మూవ్ అవటం అన్నది ఇప్పుడు ఆపేశారు. దీంతో ఒక్కసారిగా ఎక్కడికక్కడ అన్ని కూడా వస్తువులు నిలిచిపోయాయి. షిప్ అంటారు, ఎక్కడ షిప్ యార్డ్లో నిలిచిపోయినాయి కొన్ని ఉన్నాయి, ఫ్లైట్స్ ఆగిపోయినాయి ఉన్నాయి, ఏదైనా ఇండస్ట్రీస్ ఆగిపోయినాయి కొన్ని ఉన్నాయి. ఈ వేలో చూసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ మొత్తం అయిపోయినాయి. ఒకే ఒక రీజన్, ఈ చైనాలో పుట్టినటువంటి corona virus, ఈ మహమ్మారి ఈ నెమ్మదిగా ఈ టెక్నికల్ పర్సన్స్ లేదంటే స్కిల్డ్ పర్సన్స్ ఆ దేశం నుంచి ఈ దేశానికి, ఈ దేశం నుంచి ఆ దేశానికి ఇలా వెళ్తూ ఉండటం వల్ల ఈ corona virus కూడా వారితో పాటు వ్యాప్తి చెందుతూ పోయింది. ఇలా ఈరోజు ఒక దేశం కాదు, రెండు దేశాలు కాదు, మన ప్రపంచవ్యాప్తంగా ఆన్ యావరేజ్ 194 దేశాలను కనుక అనుకున్నట్టయితే ఇందులో 100కు పైగా దేశాలు ఈరోజు కరోనా వ్యాధి బారిన పడ్డాయి. కొన్ని దేశాలు అయితే దారుణంగా చనిపోతూ ఉన్నారు. ఎక్కడైతే ఈ చలి ప్రాంతం ఉంటుందంటే ఉష్ణోగ్రత వైజ్ తక్కువ టెంపరేచర్ అనేది నమోదవుతూ ఉంటాయో, అంటే 20 డిగ్రీల కన్నా కింద టెంపరేచర్ కనుక ఉన్నట్టయితే, ఇన్ కేస్ 10 నుంచి 15 డిగ్రీల మధ్య కనుక ఉన్నట్టయితే అక్కడ ఇంకా ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ఎంత దారుణంగా ఉందంటే ఎప్పుడు టూరిస్టులతో కలకలలాడుతున్నటువంటి దేశాలు, నగరాలు ఈరోజు అసలు గోస్ట్ సిటీస్ అన్నవేలా తయారవుతున్నాయి. జనసంచారం లేదు, అసలు ఎవరు కనిపించడం లేదు. కేవలం సెక్యూరిటీ వైజ్ మాత్రమే అక్కడ వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఎక్కడో ఒకళ్ళు, అక్కడో ఒకళ్ళు, ఇలా అంతే. ఇంత దారుణంగా ఎందుకు వచ్చింది సిచ్యువేషన్ అంటే ముందే చెప్పాను కదా, corona virus గతంలో ఎన్నో వచ్చిన ఇందాక అన్నాను కదా, అయినా సరే అప్పుడు ఇంత దారుణంగా ఎవరు కూడా భయపడలా, బాధపడలా. ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు, బాధపడుతున్నారంటే ఈసారి ఈ కరోనా వైరస్ ఏం చేసిందంటే వాళ్ళు తేడా లేదు, వీళ్ళు తేడా లేదు, డబ్బున్నా పేదోడున్నా ఎవడైనా సరే నేను పట్టుకుంటా, నేను అంటుకుంటా, నేను చంపేస్తా అన్న వేలో ఏకంగా ఇరాన్ ఏంటి, యూకే ఏంటి, చాలా దేశాల్లో మంత్రులకి, టాప్ మోస్ట్ క్యాడర్ ఉన్నటువంటి అధికారులకి, ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఈ కరోనా వైరస్ సోకింది. దీంతో ఇప్పుడు ఒక్కొక్కరు గజ గజ వణికిపోతూ ఉన్నారు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఓ పేదోడికి వస్తే అది రోగం కాదనమాట. పేదోడు లేదా మధ్యతరగతి వాళ్ళు లక్షల మంది చావని, కోటి మంది చావని ఎవరు పట్టించుకోరు, అదే అంటారు. అదే డబ్బున్నోడుకో, ఓ మంత్రికో, ఓ టెక్నికల్ ఎక్స్పర్ట్కో ఎవరికో ఒకళ్ళకు వచ్చినా సరే అమ్మో అది మహమ్మారి అంటారు. ఖచ్చితంగా కరోనా మహమ్మారి, నో డౌట్. కానీ ఈరోజు ఇంతమంది భయపడటానికి, ఎక్కడికక్కడ అడ్డుగోడలు కట్టుకుని దాక్కోవటానికి ప్రధాన కారణం ఏంటంటే ఇది ఓ రేంజ్లో ఉన్న వాళ్ళని సైతం వదలకుండా సంహరిస్తూ ఉందనాలో, లేదంటే చంపేస్తూ ఉందనాలో, లేదంటే వ్యాప్తి చెందుతూ ఉందనాలో నాకు తెలియటం లేదు. కానీ బట్ ఏ ఒక్కరిని వదిలిపెడతలేదు. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలు ఏం చేశాయంటే, అయ్యా మా దేశానికి వచ్చే వాళ్ళు గనక ఎవరైనా గనక ఉన్నట్టయితే టూ మచ్ ఎమర్జెన్సీ అయితే అప్పుడు మాత్రం మా దేశానికి రండి. అది కూడా ఎయిర్పోర్ట్లో థర్మల్ స్కానింగ్ అయిన తర్వాత మీకు వచ్చేసి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి మేము డిసైడ్ అయిన తర్వాత అప్పుడు మిమ్మల్ని మా దేశంలోకి అనుమతిస్తాం. అప్ టు that మిమ్మల్ని అనుమతించాం. తర్వాత మీకు ఆల్రెడీ వీసాలు కనుక మేము కనుక ఇష్యూ చేస్తున్నట్టయితే వాటన్నింటినీ మేము క్యాన్సిల్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఇంకా మా దేశానికి రావద్దు. ఈ వేలో అమెరికా అయితే అసలు ఏకంగా మా దేశానికి వచ్చిన తర్వాత టెస్టులు ఇవన్నీ కాదు, అసలు ఏమంటారు, అసలు మా దేశానికి రావద్దని చెప్పేసి ముందుగానే ఫ్లైట్స్ అయితే క్యాన్సిల్ చేసి పడేసింది. ఇలా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేసిన వాటిలో ఎక్కువగా యూరోప్ కంట్రీస్లో ఉన్నాయి. ఇటలీ, అదేవిధంగా ఫ్రాన్స్, జర్మనీ, ఈ స్పెయిన్, ఇవి కాకుండానే ఇరాన్, చైనా, కొరియా, ఇంకొన్ని ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు చాలా దేశాల నుంచి వచ్చే టూరిస్టులు కావచ్చు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని కావచ్చు, బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, అఫీషియల్స్ కావచ్చు, లేదంటే ఆ దేశాల యొక్క ఎంబసీ వాళ్ళని కావచ్చు, అందరినీ కూడా రామ్ రామ్ ఎక్కడోళ్ళు అక్కడే ఉండండి అన్న వేళ ట్రంప్ ఈరోజు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ట్రంప్కి కూడా ఎక్కడ వచ్చిందన్న భయం ఆయన పట్టుకున్నట్టుంది. త్వరలో అమెరికా ఎన్నికలు జరగబోతున్న అధ్యక్ష ఎన్నికలు, ఈ లోపు ఈ రకంగా సిచ్యువేషన్ కనుక చేదాటిలా కనుక ఉన్నట్టయితే ఇంకా అతను గెలవటం సంగతి తర్వాత ఆ దేశంలో అసలు ఓట్లు వేసేయటానికి కూడా బయటకు వస్తారు రానటువంటి డౌట్ అనమాట. సో ఈ మూమెంట్లో అమెరికా రకం చర్యలు తీసుకుంటుంది. Not only America, even Canada సైతం కూడా ఆ వేళను తీసుకుంటున్నారు. మిగతా దేశాలు సైతం వాళ్ళ బడ్జెట్లో నుంచి డబ్బులు కేటాయిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆల్రెడీ ఆ దేశాలకు సంబంధించేసి ఎవరైతే పౌరులు ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారు. మిగతా దేశాల వల్లనేమో ఆ దేశాల వాళ్ళే వచ్చేసి తీసుకెళ్తూ ఉన్నారు. ఈ వేళ పాపం ఇప్పటికీ మన దేశానికి సంబంధించినటువంటి చాలామంది పర్టికులర్గా చెప్తానంటే విద్యార్థులు, కొంతమంది ఉద్యోగస్తులు ఇటలీలో చిక్కుని ఉన్నారు. ఇటలీలో ఎందుకు చిక్కుని ఉన్నారు? మన దేశానికి వచ్చేటోళ్ళు, కానీ మీరు ట్రావెల్ చేయాలి అంటే మీకు కరోనా లేదు అని చెప్పేసి ప్రూఫ్లు పట్టరండి అని చెప్పారంట. అంటే వాళ్ళు ఏం చేయాలి, హాస్పిటల్కి వెళ్ళి మీరు చెకప్ చేసుకుని తీసుకురావాలి. ఎంత టైం పట్టింది, ఎప్పుడు ఇస్తారు? సో ఆ ఇబ్బంది. ఈ మరికొన్ని చోట్ల వచ్చేసి మరికొన్ని ఇబ్బందులు. ఇలా ఇప్పటికీ పాపం చాలామంది ఎయిర్పోర్ట్లు ఇబ్బంది పడుతున్నారు, షిప్ యార్డ్లు ఇబ్బంది పడుతున్నారు. మన డైమండ్ ప్రిన్సెస్ ఏదైతే ఉందో ఆ షిప్లో ఎంత ఘోరం సంబంధించి మన అందరికీ తెలిసిందే. సో ఈ వేళ చూసుకుంటూ ఉన్నప్పుడు ఈరోజు సిచ్యువేషన్ ఎంత వరకు చేయి దాటింది అంటే, ఏకంగా ఈ అమెరికాలో కొలరాడో ఈగల్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ న్యూ జెర్సీకి వెళ్తూ ఉన్నారంట. ఫ్లైట్లో వెళ్తూ ఉన్నప్పుడు ఓ పర్సను ఫస్ట్ తుమ్మాడు, అమ్మో అనుకున్నారు. తుమ్ము తర్వాత దగ్గాడు, బాబోయ్ అనుకున్నారు. దగ్గుతున్నాడు, వామ్మో ఇది జరగబోతుందిరా నాయనో అని చెప్పేసి అంత గగ్గోలు. దెబ్బకి నీరు బై ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేసి ఇమీడియట్గా అతను టెస్టులు చేశారు. అమ్మయ్య ఇతనికి కరోనా లేదు అని తెలిసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫ్లైట్లో వెళ్ళిపోయారు. అంటే తుమ్మాడని చెప్పేసి ఏకంగా ఫ్లైట్ ఆపేశారంటే ఎంత దారుణంగా సిచ్యువేషన్ ఉందో మీరు గమనించండి. మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి తుమ్మాడని చెప్పి ఫ్లైట్ ఆపారు, వెళ్ళి టెస్టులు చేశారు, ఇమీడియట్గా పంపించారు అంటున్నారు. మరి మన దేశంలో ఏంటి మినిమం 1 డే పడుతుంది కరోనా ఉందో లేదో తెలుసుకోవడానికి అని మీకు డౌట్ రావచ్చు. ఏం చేద్దాం, మన టెక్నాలజీ అట్లా ఉంది. వేరే దేశాలు ఏమో హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఫైండ్ అవుట్ చేస్తున్నారు కరోనా ఉందా లేదని. మన దేశంలో మాత్రం దానికి బాగా టైం పడుతుంది. అంటే మెడికల్ ఎక్విప్మెంట్ వైజ్ కావచ్చు, మెడికల్ టెక్నాలజీ వైజ్ కావచ్చు, మనం ఇంకా ఎంత అప్డేట్ అవ్వాలో ఒకసారి ఆలోచించండి. మన ప్రపంచాంతో పోటీ పడుతున్న ప్రపంచానికి గురువులు అని చెప్పి మనం గొప్పలు చెప్పడంలో డబ్బా కొట్టుకోవటాలు కాదు. నిజంగానే ప్రపంచంలో the best technology use చేస్తున్న దేశాలతో మనం పోటీ పడుతున్నామా లేదా, మనకు వస్తున్నటువంటి రోగాలు కావచ్చు, లేదంటే వేరే ఇబ్బందులు కావచ్చు, ఎదుర్కోవటంలో మనం సఫలీకృతం అవుతున్నామా లేదా, ఇవన్నీ ఆలోచించాలి. అంతే తప్ప ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అని చెప్పేసి వాళ్ళ జెండాలు మోస్తున్నా, వాళ్ళ నాయకులు భజన చేస్తున్నా తిరుగుతూ కనుక ఉన్నామంటే ప్రపంచంలో మనం ఎక్కడో ఉంటాం తప్ప గొప్పగా అయితే ఉండము. ఒకవేళ ప్రపంచంలో గొప్పగా ఉన్న వాళ్ళు మన దేశంలో కూడా ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు, లేదంటే ఈ రాజకీయ నాయకుల పిల్లలు వీళ్ళే ఉంటారు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, పేదరికంలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాగే అట్టడుగు స్థాయిలో బ్రతకాల్సి ఉంటూ ఉంటుంది. ఎప్పుడు ఈ రకంగా ఓన్లీ మన దగ్గర ఏవైతే ఇవే గొప్ప అని చెప్పి ఊహించుకొని ఆ గొప్పలో బతికేస్తూ ఉంటాయి. సరే, ఇవన్నీ ఈ రకంగా ఉన్నప్పుడు మన దేశం ఏం చేసింది, మరి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి కదా. మన దేశం కూడా ఏం చెప్పింది అంటే, ఈ టూరిజం సంబంధించి ట్రావెల్ అడ్వైజరీ వాళ్ళకి అడ్వైజరీ క్లియర్గా చేసింది అన్నమాట. ఏమనంటే, భారతదేశానికి ఎవరైతే ఇప్పుడు వద్దామని అనుకుంటూ ఉన్నారు వారందరి వీసాలు కూడా మేము రద్దు చేస్తూ ఉన్నాం. బాగా ఇంపార్టెంట్ అయ్యుండి దానికి సంబంధించి ఒక స్పెషల్ కేసు కనుక ఏదైనా ఉన్నట్టయితే అప్పుడు మేము అన్ని చెకప్ చేసేసి అప్పుడు ఇండియాకి మేము అలౌ చేస్తామని చెప్పారు. ఈ వేలో ఎందుకు ఈ రకం డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి వారికేమో 56 మంది కరోనా వైరస్ సోకితే మన భారతదేశం వచ్చినటువంటి టూరిస్టులకే 17%. అంటే అప్రాక్సిమేట్లీ ఒకసారి మీరు చూడండి, 1/3 వాళ్ళే ఉన్నారు. అంటే మొత్తం 73 మందికి ఇప్పుడు ఈ కరోనా వైరస్ సోకింది. ఈ వీడియో ఆల్మోస్ట్ పబ్లిష్ అయ్యి మీరందరూ చూసినప్పుడు ఇంకొంచెం ఇంకా నెంబర్ కూడా పెరగవచ్చు అనమాట. ఈ వేళ చూస్తే ఢిల్లీలో 6 మనోళ్ళే, హర్యానాలో వచ్చేసి 14 మంది ఫారినర్సు, కేరళలో వచ్చేసి 17 మంది మనోళ్ళే, రాజస్థాన్లో వచ్చేసి ఒకళ్ళ మనోళ్ళు, ఇద్దరు ఫారినర్సు, అదేవిధంగా తెలంగాణలో ఒకళ్ళు వచ్చేసి మనోళ్ళే, ఉత్తరప్రదేశ్లో వచ్చేసి 10 మంది మనోళ్ళు, ఒకళ్ళు ఫారినరు, అదేవిధంగా లడక్ వచ్చేటప్పటికి ముగ్గురు వచ్చేసి మనోళ్ళే, తమిళనాడులో వచ్చేసి ఒకళ్ళు మనోళ్ళే, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒకళ్ళు మనోళ్ళే, పంజాబ్లో ఒకళ్ళు మనోళ్ళే, అదేవిధంగా కర్ణాటకలో 4 మనోళ్ళే, మహారాష్ట్రలో వచ్చేసి 11 మంది మనోళ్ళే. అంటే 56 మంది మనోళ్ళు, 17 మంది ఫారినర్స్. అంటే ఈ ఫారినర్స్ వల్లే ఎక్కువగా వచ్చే అవకాశం ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న టైంలో కూడా కేసీఆర్ వ్యంగ్యంగా చెప్పని, స్ట్రాంగ్గా చెప్పని ఒక మాట చెప్పాడు. మన దేశాల వాళ్ళు పర్టికులర్ ఇక్కడ ఎవరికీ రావట్లా, మన దేశాల్లో ఉన్న వాళ్ళు వేరే దేశాలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా వారు ఆ కరోనా వైరస్ అంటించుకుని వాళ్ళు ఇక్కడ రావటం వల్ల ఈ రకంగా వచ్చిందని అంటూ ఉన్నారు. పాపం వాళ్ళు ఎందుకు అంటించుకుంటారు, సిచ్యువేషన్ అలా వాళ్ళకి వచ్చింది, పాపం వాళ్ళు మాత్రం ఇబ్బంది కాదా? సో ఎనీవే, దీన్ని కంక్లూడ్ చేయాల్సి వచ్చినట్లయితే ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అమ్మో అమ్మో అనుకుంటూ ఎవరిని రానివ్వకుండా అడ్డుగోడలు కట్టుకుంటూ ఉంటూ ఉన్నాయి. ఇచ్చిన వీసాలు సైతం నిలిపివేస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు లేవు, చదువులు లేవు, ఏం లేవు, ఎక్కడో అక్కడే ఉండండి నాయన అని చెప్తూ ఉన్నారు. సూపర్ మార్కెట్స్ అయినా గ్రాసరీ అయినా ఏవైనా సరే మేమే సప్లై చేస్తాం వీళ్ళు కూడా ఇక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉన్నాయి. ఈ వేళ మన భారతదేశం కూడా అయ్యా ఫారినర్స్ మీ అందరికీ నమస్కారం, దయచేసి కొద్ది రోజులు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి అయ్యా అని చెప్పారు. కంక్లూజన్ ఒకే ఒక మాట ఏంటి అంటే, ఈరోజు గ్లోబల్ విలేజ్ కాస్త ఎక్కడికక్కడ అడ్డుగోడలు కట్టుకుంటూ మీది మీదే, మాది మేమే, మీకు మీరే, మాకు మేమే అన్న వేళ తయారవుతున్నారు, ఓన్లీ because of corona.